కూర ఎలాగ తయారు చేసుకుందాం చూద్దాం. ఈ గోరుచిక్కుడుకాయలని చిక్కు ఇలాగ ముక్కలు చేసి పక్కన పెట్టుకుని ఇప్పుడు దీన్ని మిక్సీ చేసేద్దాం, మెత్తగా గ్రైండ్ చేసేద్దాం. ఇది మొత్తం మిక్సీ గిన్నెలో వేసేద్దాం. మిక్సీ గిన్నెలో వేసేసి మిక్సీ చేద్దాం. ఏ ఇప్పుడు చూడండి, మెత్తగా మిక్సీ చేస్తాం. చూసారా? దీన్ని ఇప్పుడు కూర చేద్దాం. మూకుడు పెట్టుకున్నాం, స్టవ్ వెలిగించుకుందాం, నూనె వేద్దాం. ఈ కూరకు కూడా పెద్ద నూనె పడదు. నూనె వేసి ఇప్పుడు శనగపప్పు కొంచెం పోపు వేసుకుంటే బాగుంటుందని పోపు.